పరిశుద్ధుడైన దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభు అయిన క్రీస్తు నామములో మీ అందరికీ కూడా వందనాలు, సెలవు. మరి ఇక సమయంలో దైవ వర్తమానాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. వాక్యంలోకి వెళ్ళే ముందు యథావిధిగా ప్రతిరోజు కూడా ఈ మా జీసస్ బ్లెస్సింగ్ అనే ఛానల్ ద్వారా వాక్యాన్ని వీక్షిస్తున్న మీ అందరూ కూడా ఇంకా ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకొని ఒక లైక్ చేసి షేర్ చేయండి. దేవుని యొక్క కృపావరములు మీ వెంట వచ్చును గాక. ఆమేన్. ఈరోజు వాక్య సందేశం చూసినట్లయితే పాపమును ఒప్పుకొనుట అన్న అంశం మీద కొన్ని మాటలు మనం నేర్చుకుందాం గ్రంథం గ్రంథం నుండి. దేవునికి మహిమ కలుగును గాక. వాక్యంలోకి వెళ్ళే ముందు ప్రార్థన. పరిశుద్ధి కలిగిన దేవా, నీ వందనములు. ఈ సమయంలో నా ప్రభా నీ వాక్కు ద్వారా మాతో మాట్లాడమని ప్రార్థిస్తున్నాను. అయ్యా, అల్పులము, హీనులము, అజ్ఞానులము. అయ్యా, నీ వాక్కు ద్వారా చెప్పిన నన్ను విన్నవారికి కూడా తండ్రి నాన్న నీ కృపావరములతో నీ వాక్యాన్ని అర్థం చేసుకునే భాగ్యము నాయన, నీ వాక్యాన్ని స్పష్టంగా చెప్పగలిగిన ధన్యత మాకు దయచేయమని క్రీస్తు నామములో అడుగుతున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరులారా, మరి ఈరోజు ఆ లోకానుసారంగా చూస్తే ఒక తప్పు చేసిన వ్యక్తి ఆ తప్పును ఒప్పుకోడు సరికదా, ఆ తప్పును ఎలా తప్పించుకోవాలో అని అనేకమైన ప్లాన్లు వేస్తూ ఉంటారు, అంటే ఆలోచిస్తూ ఉంటారు. తప్పు చేసింది అతను, కానీ ఆ తప్పును వేరే వారి మీద రుద్దడానికి లేకుంటే చెయ్యలేదు అని నిరూపించడానికి అనేక మార్గాలు అన్వేషిస్తూ ఉంటాడు మానవుడు. ఇది లోకానుసారమైన మాట. కానీ మనము దైవ సన్నిధిలో ఉన్నాము కనుక దేవుని యొక్క రాజ్యానికి వారసులుగా పిలువబడాలంటే, ముఖ్యంగా దేవుని యొక్క బిడ్డలుగా మేము మనం పిలువబడాలంటే మనం చేసిన పాపాన్ని ఒప్పుకోవాలి, తప్పించుకోకూడదు. ఈ లోకంలో తప్పించుకోవచ్చు, తప్పు చేసి కూడా నేను చేయలేదని అనేకమైన అబద్ధాల మాటలు మనం చెప్పవచ్చు, లేదంటే అనేక సాక్ష్యాలు మనం నిలబెట్టవచ్చు అక్కడ తప్పుడు సాక్ష్యాలు. కానీ పరలోక రాజ్యంలో చేరాలంటే ఇవేమీ ఉండకూడదు. ఆఖరికి క్రీస్తు మీద కూడా తప్పుడు సాక్ష్యం చెప్పారు కదండి ఆనాటి జనం, యూదులు తప్పుడు సాక్ష్యం చెప్పారు, అబద్ధాలని చెప్పారు. ఆ అబద్ధాలనే లోకం నమ్మింది. కానీ అది లేఖానుసారం లేఖ లేఖన అనుసారంగా జరగవలసి ఉంది కనుక జరిగింది. అయితే ఇప్పుడు మనము మనం చేసే తప్పులను ఒప్పుకుంటేనే పరలోక రాజ్యము. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఒప్పుకుంటేనే క్రైస్తవ కుమారుడుగా కుమార్తెగా నీవు ముద్రించబడతావు. ఒప్పుకుంటేనే పరిశుద్ధాత్మ నీతో ఉంటుంది. ఒప్పుకుంటేనే నీవు సంఘంలో కానీ సమాజంలో కానీ కుటుంబంలో కానీ నీకు మంచి కీర్తినిస్తాడు తండ్రి. ఒప్పుకుంటేనే తన సొంత ప్రజలుగా అంగీకరిస్తాడు. దీని స్తోత్రం, హల్లెలూయా. ఇక గ్రంథంలో చూసుకుంటే చాలామంది తప్పులు చేశారండి. మనం అనుకుంటాము మేము చేసిందే మనం చేసిందే తప్పని, కానీ ఆనాటి కొంతమంది భక్తులు కానీ ప్రవక్తలు కానీ తప్పు చేశారు, కానీ ఒప్పుకున్నారు. అది గొప్పతనం. తప్పు చేసి ఒప్పుకున్నారు వాళ్ళు, తప్పించుకోలేదు. ఈ తరానికి నీవే నీతిమంతుడుగా అని పిలువబడిన నోవాహు ఏం చేశాడు? ముందు దేవుని మాట శ్రద్ధగా విన్నాడు, చక్కగా ఆయన కోసం పనిచేశాడు. అలాగే ఆయన ఏం చెప్తే అది చక్కగా చేసి దేవుని సంతోషపరచాడు, బాగానే ఉంది. కానీ చివరి దినాల్లో ఏమైందంటే అతడు మత్తుడై పడి ఉన్నాడు అని ఆది కాండంలో మనం నేర్చుకుంటాం పది అధ్యాయంలో. త్రాగేసి మత్తుడై పడి ఉన్నాడు, ఎలాగా? వస్త్రహీనుడిగా. అంటే ఒక రకంగా తాగడం కూడా తప్పే కదా, తాగడం కూడా తప్పే కదా. కానీ అతను ఒప్పుకున్నాడు కనుకనే తన మీద ఉన్న పరిశుద్ధాత్మను దేవుడు తీసివేయలేదు. అలాగే ఎవరిని చూసుకున్నా, ఏ కాలంలో చూసుకున్నా తప్పిదం చేసిన వారే. తప్పు చేయలేని వ్యక్తి ప్రపంచంలో అప్పుడు పుట్టలేదు, ఇప్పుడు లేడు, ఇక ముందు కూడా పుట్టబోడని మనం సర్టిఫికెట్ ఇవ్వలేము. కానీ ఆ చేసిన తప్పును ఒప్పుకోవాలి. ఎక్కడ? దైవ దైవ సన్నిధిలో, దేవుడి దగ్గర ఒప్పుకోవాలి. మనము దేవుడి దగ్గర ఒప్పుకోవాలి. జనం దగ్గర ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా తప్పించుకున్నా మనుషులకు మనస్సాక్షి అనేది ఒకటి ఉంటుందండి, ప్రతి మనిషికి కూడా. ఆ మనస్సాక్షి నీతో మాట్లాడుతుంది, నిన్ను హెచ్చరిస్తుంది, నీకు బుద్ధి చెప్తుంది. ఎప్పుడు? నీవు పడుకునేటప్పుడు, నువ్వు నిద్ర మంచం మీద పడుకునేటప్పుడు దినమెల్లా మనం ఏదైతే పొరపాటు చేసామో లేక ఏ మేలు చేసామో వాటి గురించి నీ మనస్సు నీతో మాట్లాడుతుంటుంది. అదే పరిశుద్ధాత్మ దేవుడిచ్చిన ఆత్మ. అంటే మనం శరీరంతో చేసిన తప్పులు ఆత్మకి ఇష్టం ఉండవండి. ఇది మెయిన్ పాయింట్. శరీరంతో ఎన్నో తప్పులు చేస్తాం. అందుకే క్రీస్తు అన్నారు కదా, నీ కన్ను తప్పు చేస్తే ఆ కన్ను తీసేసే తీసివేసే అన్నాడు. అంటే కన్ను పీకేమని కాదు, ఆ స్థానం నుంచి నీ చూపును మలచుకోవాలి. అలాగే కంటితో, నోటితో, చేతులతో, కాళ్ళతో, టోటల్గా మన బాడీతోనే పాపం చేసేవాళ్ళము మనం అందరం అంతే. పాపం చేయలేని వాడు ఎవరో లేరు, ఎవరో పరిశుద్ధులు కాదు. కానీ దాన్ని ఒప్పుకున్నవాడు పరిశుద్ధుడు.
అది అది మనం నేర్చుకోవాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు వాక్యం వింటున్న కుమారుడు, కుమార్తె, నీవు ఆలయానికి వెళ్ళి ప్రార్థిస్తున్నావు, లేకపోతే నీ గృహంలో ప్రార్థిస్తున్నావు, లేకుంటే ఒక ఎక్కడికో ఒక కూడి కూడికెళ్ళి ప్రార్థిస్తున్నావు. ఎక్కడ నువ్వు ప్రార్థించినా, ఎక్కడ మోకాలు వేసినా, ఎక్కడ నీ రెండు చేతులు ఎత్తి ప్రభువుకి ప్రార్థించినా నీ పాపాన్ని ముందుగా నీవు ఒప్పుకోవాలి. అది దేవుడు చూస్తాడు, వింటాడు, అప్పుడు మనల్ని క్షమిస్తాడు. అర్థమవుతుందండి? గతంలో అంటే కొన్ని వందల సంవత్సరాల క్రితం కూడా తప్పులు చేశారు మన పూర్వీకులైన ఇశ్రాయేలు ప్రజలు. వారు తప్పు చేసి ఓడిపోయేటప్పుడు ఒప్పుకున్నారు. వాళ్ళు వాళ్ళు తప్పు చేసి బాగునేటప్పుడు దేవుని యొక్క మాట వినలేదు. కానీ వాడు వారు ఓడిపోయినప్పుడు, పడిపోయినప్పుడు, వారిలో కొంతమంది చనిపోయినప్పుడు, నష్టపోయినప్పుడు అప్పుడు ఒప్పుకున్నారు. సమూయేలు కాలంలో కూడా ఇదే జరిగింది ఇశ్రాయేలు ప్రజల మధ్య. చూడండి ఒకసారి వాక్యం, మొదటి సమూయేలు గ్రంథం ఏడో అధ్యాయము ఆరో వచనంలో చూస్తే, మొదటి సమూయేలు గ్రంథం ఏడో అధ్యాయము ఆరో వచనం వచనంలో చూస్తే అక్కడ అంటారు కదా, వారు మిస్పాలో కూడుకొని నీళ్లు చేది దేవుని యొక్క సన్నిధిలో కుమ్మరించి ఆ దినం ఉపవాసముండి మేము పాపాత్ములని యెహోవా దగ్గర ఒప్పుకున్నారు అని వాక్యం ఉంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏంటండి, ముందు ఒప్పుకోలేదు, తప్పుల మీద తప్పులు, తప్పుల మీద తప్పులు చేస్తూ దాన్ని తప్పించుకున్నారు. కానీ దేవుడు వారికి శిక్ష పెట్టినప్పుడు వారు ఏం చేశారంటే, ఒకరోజు ఆ రోజు ఉపవాసం ఉండి ప్రభు సన్నిధికి వచ్చి నీళ్ళ నీళ్ళ చేదినట్లు వారి హృదయములను దేవుడి దగ్గర పరచి వేసి, అయ్యా మేము పాపాత్ములమే, మేము పాపం చేసాం కనుక మమ్మల్ని క్షమించు అని వడబడ్డారు దేవుడికి. అంటే లొంగిపోయారు. వడబడుట అన్న పదానికి లొంగిపోవుట అని అర్థం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎప్పుడైతే వారు లొంగిపోయారో అప్పుడు దేవుడు మళ్ళా కనికరించారు. ఎందుకంటే ఒకటి ప్రియ సహోదరులారా, ఒకటి మనం ఇక్కడ ఒక మాటను స్పష్టంగా నేర్చుకోవాలి. ఏంటో తెలుసా? దేవుడికి కోపం వస్తుంది, కానీ ఆ కోపం ఎంత ఎంతసేపు తెలుసా? ఒక్క క్షణం, అంటే వన్ సెకండ్, ఒక్క క్షణం మాత్రమే. నిజంగా ఆయన నిజంగా ఆయన ప్రపంచం మీద కోపగించుకుంటే ఆనాటి నోవా కాలంలో జరిగిన ప్రళయాల్ని ఇప్పుడు మనం చూస్తాం, చూడం కూడా. కానీ ఒక్క క్షణం ఆయన కోపం. కానీ మనం చేసిన తప్పును ఒప్పుకుంటే ఆ క్షణం కూడా మనం క్షమిస్తాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకే ఆయనకి కనికర సంపన్నుడు అన్న చక్కటి పేరుంది ప్రియ సహోదరులారా.
మన పాపాలు మనం ఒప్పుకోవాలి. వారు ఒప్పుకున్నారు. వీరే కాదండి, చాలామంది. దావీదు తప్పు చేశాడు, మనకు తెలుసు కదా ఆయన ఏం తప్పు చేశాడు. దావీదు తప్పు చేసి ఆ తప్పును కప్పుపుచ్చుకోవడానికి ఒక యాజకుడు ఆయన దగ్గరికి వచ్చినప్పుడు, ఆ యాజకుడు పరిశుద్ధాత్మ ద్వారా దావీదు చెప్పినప్పుడు ఆ దావీదు అంటాడు, నేను ఏ తప్పు చేయలేదన్నాడు. లేదు లేదు రాజా, నువ్వు అబద్ధం ఆడుతున్నావు, పరిశుద్ధాత్మ దేవుడు నువ్వు చేసిన తప్పును ఇదిగో ఇలా చేశావు అని ఎప్పుడైతే చెప్పాడో ఆ క్షణమే ఆయన ఏం చేశాడు? పశ్చాత్తాపపడి దావీదు ఒప్పుకున్నాడు ప్రభు సన్నిధిలో. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆయన ఏకాంత మందిరంలోకి వెళ్ళిపోయి కన్నీరు కార్చి, అలాగే గో చీకటి గుహలోకి వచ్చి గోనె బట్ట కట్టుకొని ఆయన ఏం చేశాడంటే కన్నీటితో కన్నీటితో ఉపవాసంతో ఆయన ముందు ఒప్పుకున్నాడు కొన్ని దినాలు. ఎప్పుడైతే ఒప్పుకున్నాడో ఒప్పుకొని ఏం చేశాడు? విడిచిపెట్టేశాడు. నాటి నుంచి ఆయన మృతుడైన వరకు కూడా మరలా పాపము వైపు తిరిగి చూడలేదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఒక మాట మనం నేర్చుకుంటే, శరీరం మనదే, కాళ్ళు చేతులు మనవే కదండి. మనం మనకి కళ్ళు ఉన్నాయి కదా, మన కంటితో మన చేతులను చూసుకుంటాము, కాళ్ళను చూసుకుంటాము ఏంటి. కానీ నీకు కనిపించలేనిది ఏంటో తెలుసా? రెండు కనిపించవు మన శరీరంలో. అవేంటి? నీ ముఖము, నీ వీపు. నువ్వు అందంగా ఉన్నావో, అంత వికారంగా ఉన్నావో, ఎలా ఉన్నావో, నీ మ నీ ముఖం యొక్క రూపురేఖలేంటో నువ్వు చూసుకోవాలంటే ఒక అర్థం కావాలి. నీ ముఖం నీదే, నీ వీపు కూడా నీదే, కానీ నీ వీపు నీకు కనిపించదు, నీ ముఖం నీకు కనిపించదు. దేవుని స్తోత్రం. అలాగే ప్రతి మనిషి చేసిన పాపము వాడికి కనిపించదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వారు చేసిన పాపం వారికి కనిపించదండి, ఎదుటి వారికి కనిపిస్తుంది. నీ ముఖం నీకు ఎలా కనిపించదో, నీ వీపు నీకు ఎలాగైతే కనిపించదో, అలాగే మనం చేసిన పాపము, తప్పు, పొరపాట్లు నీకేం కనిపించదు, వినిపించదు, కానీ ఎదుటి వారికి కనిపిస్తుంది. అదే సర్వాధికారి తండ్రి నిన్ను చూస్తున్నాడు. అప్పుడు మనం ఒప్పుకుంటే, పశ్చాత్తాపడితే తండ్రి మనల్ని క్షమిస్తాడు, క్షమిస్తాడు. దావీదు గారే కాదు, హిజ్కియా కూడా తప్పు చేశాడు కదా. దేవుడు ఏది చేయమన్నాడో అది చేయకుండా దైవ కార్యాలు చేసినప్పటికీ కొన్ని పొరపాట్లు చేశాడు. అందుకే ఆయనకి ఏం చేశాడు? ఆయుష్కాలము తీరిపోయింది అని ఒక ప్రవక్తను పంపించి, నీ యొక్క ఇంటిని చక్కదిద్దుకో, దేవునికి ఇచ్చిన ఆయుష్కాలం తీరిపోయింది అని చెప్పు చెప్పినప్పుడు గోడ వైపు తిరిగి ఆయన ఏం చేశాడు? పశ్చాత్తాపంతో కన్నీటితో ప్రభు దగ్గర తను చేసిన తప్పులన్నీ ఒప్పుకున్నాడు.
ఒప్పుకుంటే దేవుడు విడిచిపెట్టాడా? లేదండి. మరలా పదిహేను సంవత్సరంలో ఆయనకు ఆయుష్కాలం ఇచ్చాడు. ప్రతి మనిషి కూడా ప్రియ సహోదరులారా, ప్రవక్తలైనా ఎవరైనా తప్పు చేసి, విశ్వాసమైనా తప్పు చేస్తే ఆ తప్పును ఒప్పుకొని ప్రభు సన్నిధిలో, అప్పుడు మీకు నీకు పరిష్కారం ఉంటుంది. లోకంలో తప్పించుకున్నట్లుగా అక్కడ కూడా తప్పించుకుంటే నీకు పాతాళ లోకమే కానీ పరలోక రాజ్యానికి అర్హుడు కాదు, కాదు, కాదు. ఎవరైనా సరే తప్పు చేయలేని వారు ఎవరు ఉండరు, అబద్ధం ఆడలేని వారు ఎవరు ఉండరు, మోసం చేయలేని వారు ఎవరు ఉండరు, అలాగే కాని పనులు చేయని చేయలేని వారు కూడా ఎవరు ఉండరు. కానీ వాటిని విడిచిపెట్టుకొని ప్రభు సన్నిధిలో ఒప్పుకుంటే నీవు ధన్యుడివి, ధన్యురాలివి. యోనాను ఎక్కడికి వెళ్ళమన్నాడు? యోనా గ్రంథంలో ఏ పట్టణానికి వెళ్ళమన్నాడు? నినేవే పట్టణానికి వెళ్ళమన్నాడు. ఈయన ఎక్కడికి వెళ్ళాడు? తప్పించుకొని టర్కీకి వెళ్ళాడు. ఓకే, ప్రభు విడిచిపెట్టాడా? ఎందుకంటే అక్కడ అతను తప్పు చేశాడు, ప్రభు మాటను ఉల్లంఘించాడు, ప్రభు మార్గంలో నడవలేదు, తన సొంత ఆలోచనతో తన సొంత మార్గంలో నడిచి ఏం చేశాడు? చివరికి సముద్రంలో పడవేయబడ్డాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కానీ యోనా దేవుడికి కావాలి కనుక, యోనాలో మార్పు తేవాలి కనుక, యోనాను కూడా ప్రపంచానికి పరిసరం చెయ్యాలి కనుక అతన్ని బ్రతికించాడు ఒక మత్స్యం ద్వారా, చేప ద్వారా. అప్పుడు అప్పుడు కూడా యోనా పశ్చాత్తాపడ్డాడా? పడ్డాడు. అప్పుడు అన్నాడు, ప్రభువా నిజమే, నీవు చెప్పిన పని నేను చేయకుండా నా సొంత మార్గంలో వెళ్ళి నేను తప్పు చేశాను ప్రభువా, కనుక ఇదిగో ఈ నాచు పట్టే ఇక్కడ నేను ఉండలేకపోతున్నాను, నేను భూ దిగంతంలో దిగిపోయి మరణానికి దగ్గరగా ఉన్నాను, నా తప్పులు క్షమించు ప్రభువా అని ప్రార్థన చేసినప్పుడు ఆయన ఏం చేశాడు? మరలా ఆ మత్స్యపు నోటిలోంచి బయటికి తీసుకుని వచ్చి ఆయన ఆయనను నినీవే పట్టణానికి పంపించాడు. ప్రియ సహోదరులారా, ఎందుకు ఈ సంఘటనలన్నీ మనం జ్ఞాపకం చేసుకోవాలంటే ఇవన్నీ మనకు క్లుప్తంగా తెలుసు, ఇవన్నీ మనకు తెలుసు. అందరూ తప్పు చేశారు, తప్పు చేయలేని వారు ఎవరూ లేరు. కానీ ఆ తప్పును తప్పించుకోకుండా ఒప్పుకున్నారు. అలాగే క్రీస్తు కాలంలో కూడా అనేకులు తప్పు చేశారు. లూకాసువార్త పంతొమ్మిది అధ్యాయం చూసుకుంటే జక్కయ్య, పుట్టువాడైన జక్కయ్య తప్పు చేశాడు కదా. క్రీస్తు అడిగాడా? అడగలేదు. కానీ క్రీస్తు అడక్కముందే ఒప్పుకున్నాడు. అలాగే ఉగ్రత మన మన మీదకి రాకముందే, క్రీస్తు యొక్క శాపం మన మీదకి రాకముందే మనం ఒప్పుకోవాలి. అది గొప్పతనం. ప్రియ సహోదరులారా, ఈరోజు నీ పాపం కడగబడాలంటే, నీ పాపం దేవుడు క్షమించాలంటే ఒప్పుకో ప్రభు సన్నిధిలో. ఉపవాసం ఉండడంలో గొప్పతనం కాదు, ఇలాంటి ఏదో చేయడంలో గొప్పతనం కాదు, కానీ నీవు చేసిన పాపము నీవు ఒప్పుకుంటే సర్వాధికారి తండ్రి నిన్ను క్షమిస్తాడు. తన కుమారుడైన క్రీస్తు ద్వారా నీకు పరలోక రాజ్య ప్రవేశం ఇస్తాడు. ఇది సారాంశం. అది ఒప్పుకున్నాడు యోనా, మేలుతో నింపబడ్డాడు. ఒప్పుకున్నారు ఇశ్రాయేలు ప్రజలు కొంతకాలం మేలుతో నింపబడ్డారు. ఒప్పుకున్నాడు హిజ్కియా, కొంతకాలం జీవించడానికి సహాయం చేశాడు. ఒప్పుకున్నాడు దావీదు, కడవరకు ఆయన ఆశీర్వదించబడ్డాడు. ఇలాగా ఎవరిని చూసినా పాపం చేసేవారు వారి వారి పాపములు ఒప్పుకొని ఎప్పుడైతే ప్రభు దగ్గర మనం లొంగి వంగి ఉంటామో ఖచ్చితంగా మనం ఆశీర్వదించబడతాం. ఈరోజు మనం చూడండి, ఏదో ఒక చిన్న పొరపాటు చేస్తాం, కానీ అది నేను చేయలేదు అని మనం తప్పించుకుంటాం, చిన్న పొరపాటు. కానీ ప్రతీది కూడా దేవుని దృష్టిలో ఒక లెక్కే. అందుకే నీ వీపు నీ ముఖం ఎలాగ కనిపించదో అలాగే నువ్వు చేసే పాపాలు కూడా మనకు మనం చేసే పాపాలు కూడా మనకు కనిపించవు. నేను కానీ మీరు కానీ ఎవరైనా సరే మనం చేసే పాపాలు ఎదటి వారికి కనిపిస్తాయి, వారి దృష్టిలో ఉంటాయి. మనం అలాగ వెళ్తూ ఉంటే చూసేవాళ్ళు వీడు పాపాత్ముడు, ఈమె పాపాత్మురాలని చెప్పుకుంటారు. ఇంకా కారణం ఏంటంటే మనం చేసిన తప్పులు బట్టి. అదే వీరు మనల్ని నిందించక ముందే ప్రభు నేను తప్పు చేసినయ్యా, తిరిగి ఆ తప్పులోకి వెళ్లకుండా నా హృదయాన్ని కట్టుదిట్టం చెయ్యు అని మనం ప్రార్థన చేస్తే ఆయన వాక్యం ద్వారా మనం కట్టుదిట్టం చేస్తాడు. జీవపు గ్రంథంలో చూసుకుంటే చాలామంది తప్పు చేశారు, ఒక క్రీస్తు తప్ప అందరూ తప్పు చేశారు. ఆ తప్పును ఒప్పుకొని వారు చివరికి ఏం చేశారు? ఆశీర్వాదం పొందుకున్నారు. క్రీస్తు శిష్యుడికి ఏమి అప్పగించాడు? తన రాజ్య సువార్త అప్పగించాడు. తండ్రి రాజ్య సువార్త వాళ్ళు చేశారా? చేయలేదు. వారు తప్పించుకొని మరలా చేపలు పట్టడానికి వెళ్ళిపోయినప్పుడు మరలా వారిని క్షమించి దేవుడు ఏం చేశారు? వారిని పరిశుద్ధాత్మతో నింపి అన్ని విషయాలు చెప్పినప్పుడు వారు చేసిన తప్పిదము ఒప్పుకొని నాటి నుంచి వారు మృతి చెందే సమయం వరకు కూడా క్రీస్తు చెప్పిన మాటను తూచా తప్పకుండా చేసి దేవుడి చేత ఆశీర్వదించబడ్డారు. ఓ క్రైస్తవుడా, మనం కూడా అంతే, మనం చేసే పాపాలు ఒప్పుకుందాం. ఒకరి పాపం ఒకరితో ఒప్పుకోమని యాకోబు పత్రిక ఐదో అధ్యాయంలో మనం చూసుకుంటున్నాం కదా, పదహారవ వచనంలో. ఒకరికి ఒకరు ఒకరు స్వస్థపడులాగును ఒకరి పాపంలో ఒకరు ఒప్పుకొని ఒకరి నిమిత్తం ఒకరు ప్రార్థన చేసుకుని అంటాడు యాకోబు పత్రిక ఐదో అధ్యాయం పదహారవ వచనంలో. కనుక మనము కూడా ఒప్పుకు ఒప్పుకుంటే ఎవరి దగ్గర ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ప్రభు పాదాల దగ్గరికి వెళ్తున్నా కనుక, ప్రార్థిస్తున్నావు కనుక, ఉపవాసం ఉంటున్నావు కనుక, కన్నీరు విడుస్తున్నావు కనుక, విజ్ఞాపన చేస్తున్నావు కనుక నీ ప్రార్థనలు దేవుడు అంగీకరించాలంటే గతంలో చేసిన పాపములన్నీ ఒప్పుకొని దాన్ని విడిచిపెట్టే. ఒప్పుకుంటే సరిపోదండి, దాన్ని విడిచిపెట్టి మళ్ళా దాని వైపు చూడకుండా ఉన్నప్పుడు నీవు ఖచ్చితంగా దీవెనలు పొందుకుంటావు, ఆశీర్వదించబడతావు. ప్రార్థన చేసుకుంటాం. ప్రేమ కనికరం కలిగి దేవా, నీకు వందనములు. దయగల తండ్రి, కృపగల తండ్రి, ఇదిగో నాయన యొక్క సమయంలో నీ వాక్ ద్వారా మాతో మాట్లాడినందుకు స్తోత్రం. నిజమేనాయన తండ్రి, మేమందరం కూడా పాపాత్ములమే. ఇదిగో తండ్రి ఒప్పుకుంటున్నాం. ఆనాడు మా పూర్వీకులు నా ప్రభా తండ్రి నీ సన్నిధిలో తండ్రి ఉపవాసం ఉండి మేము పాపాత్ములను ఒప్పుకున్నారయ్యా. అలాగే తండ్రి ఈరోజు మేమందరం కూడా ఒప్పుకుంటున్నాం తండ్రి. ఆ పాపాలు క్షమించి మరలా పాపం అనే తండ్రి ఊబిలోకి దిగకున్నట్లు మా పాదాలను మా నడకలను తండ్రి సరిచేసి తండ్రి నాన్న నీ వాక్యం అనే దివ్యమైన తండ్రి నా ప్రభ దుడ్డులో తండ్రి నీ వాక్యం అనే ఆహారం మేయుటకు మమ్మల్ని నీ గొర్రెలుగా మమ్మల్ని దీవించి ఆశీర్వదించి నాన్న నీ వాక్యం ద్వారా తండ్రి నన్ను బంధించమని క్రీస్తు నామములో ప్రార్థనలు పొందుకుంటున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీ అందరికీ మరొకసారి ప్రభు నామములో వందనాలు. సర్వాధికారి తండ్రి దీవెన కృప సదాకాలం మీ అందరికీ తోడే ఉండును గాక. ఆమేన్.